జై హింద్. శ్రీ OBULESWARA DEFENCE ACADEMY, Sathya Sai జిల్లా, కదిరి. సో మనకి ఇప్పటికీ మన అకాడమీలో ఇంటర్ ప్లస్ డిఫెన్స్ మరియు డిగ్రీ ప్లస్ డిఫెన్స్ అనేది సో ఈ సంవత్సరం మనం ప్రారంభిస్తున్నాం. సో అడ్మిషన్స్ కూడా తీసుకుంటున్నాం. My dear students, ఎవరైతే మనకు 10th complete అయ్యారో, సో మనకు ఇంటర్మీడియట్ చదివిస్తూనే MPC, BiPC, CEC, HEC, ఏ గ్రూప్, ఎనీ గ్రూప్ మీరు తీసుకొని మీరు ఇంటర్మీడియట్ చదువుతూ మీరు డిఫెన్స్ కోచింగ్ తీసుకోవచ్చు. సో మీరు ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయేలోపు 100% ఖచ్చితంగా జాబ్తో అనేది వెళ్తారు. సో my dear students, అలాగే విద్యార్థులు ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అలాగే పేరెంట్స్ కూడా సో ప్రతి ఒక్కరూ మీ అబ్బాయిని ఇంటర్మీడియట్తో చదివిస్తూ ఖచ్చితంగా జాబ్కి వెళ్ళాలనుకుంటే మన అకాడమీలో జాయిన్ చేయించండి సార్. ఇక్కడ ఎంతో డిసిప్లిన్గా క్రమశిక్షణతో మనం కోచింగ్ ఇస్తాం. అలాగే ఎవరైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ అయ్యారో వాళ్ళకి డిగ్రీ విత్ డిఫెన్స్ కోచింగ్ అనేది మన దగ్గర ఉంది. సో డిగ్రీలో ఏ గ్రూప్ అయినా నువ్వు తీసుకోవచ్చు. సో అన్ని గ్రూపులు మన దగ్గర అన్నీ ఉన్నాయి. సో డిగ్రీ చదువుకుంటూ నీ డిఫెన్స్ కోచింగ్ తీసుకోవచ్చు. ఖచ్చితంగా డిగ్రీ ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయిపోయి సెకండ్ ఇయర్ చదివే లోపు నీకు ఖచ్చితంగా ఇండియన్ ఆర్మీలో జాబ్ వచ్చేలాగా సో నీకు కోచింగ్ ఇచ్చి జాబ్ పంపిస్తాం. సో 25లో సో మనకు రిలీజ్ చేసిన ఇండియన్ ఆర్మీ నోటిఫికేషన్ రిలీజ్ మనకు జాబ్స్లో సో టోటల్గా మన అకాడమీకి సో మనకి ఫలితాల్లో మొత్తం 64 మందికి గాను 61 మందికి సో మనకు జాబులు రావడం చాలా సంతోషంగా ఉంది, చెప్పుకోవడానికి చాలా గర్వంగా ఉంది. So my dear students, so మనం కంపల్సరీగా మీ తల్లిదండ్రులు పడే కష్టానికి మీరు కొద్దిగా మీరు మంచిగా కోచింగ్ తీసుకుంటే, డిసిప్లిన్తో క్రమశిక్షణతో మీరు నడుచుకుంటే మీరు అనుకున్న లక్ష్యాన్ని మీరు చేరుకోగలరు. ఎందుకంటే అవకాశాలు అనేది మళ్ళీ మళ్ళీ రావు. ఏజ్ అయిపోయిన తర్వాత చాలామంది విద్యార్థులు సో ఏజ్ అయిపోయి చాలామంది బాధపడుతున్నారు. డిగ్రీ కంప్లీట్ చేసుకొని, అలాగే ఎంబీఏ కంప్లీట్ చేసుకొని, అలాగే డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతూ సో ఇండియన్ ఆర్మీకి కానీ, ఎయిర్ ఫోర్స్కి కానీ, నేవీకి కానీ ఏజ్ అయితే లేవు. వాళ్ళు ఇప్పుడు అలాగే స్టడీస్ చేసి జాబ్ లేక, సో ఏజ్ లేక ఇట్లా డిఫెన్స్ జాబ్కి వెళ్ళాలనుకుంటే సో వాళ్ళకి అవకాశం లేకుండా పోయింది. సో మీరు చదువుకుంటానే మీరు సో ఇట్లా డిఫెన్స్ కోచింగ్ తీసుకుంటూ మీరు ప్రిపేర్ అయితే, అలా స్టడీస్ కంటిన్యూ అయితే సో జాబ్ కూడా మీకు కంపల్సరీగా మీకు వస్తుంది. అలాగే డిగ్రీ సెమ్ములు రాస్తూ కంప్లీట్ అయిపోయిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మన అకాడమీలో జాయిన్ కాండి. మీకు తెలుగు మీడియంలో ఎగ్జామ్ కోచింగ్ జరుగుతుంది, మీకు అలాగే ఇంగ్లీష్ మీడియంలో ఎగ్జామ్ కోచింగ్ జరుగుతుంది, కన్నడ మీడియంలో కూడా కన్నడ ಹುಡುಗರಿಗೆ ನಿಮ್ಮ ಎಕ್ಸಾಮ್ ಕೋಚಿಂಗ್ ನಡೀತಾ ಇದೆ. సో ಈ ಒಳ್ಳೆ ಅವಕಾಶನ ಎಲ್ಲರೂ ಉಪಯೋಗ ಮಾಡ್ಕೋರಿ. సో my dear students, ఎందుకంటే OBULESWARA DEFENCE ACADEMY తెలుసు, సౌత్ ఇండియాలోనే best defence academy. So Indian Army, Navy, Air Force మనకు SSC GD కానిస్టేబుల్లోన సో బెస్ట్గా ప్రిపేర్ చేస్తున్నాం ఎగ్జామ్ పరంగా మరియు ఫిజికల్ పరంగా. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత విద్యార్థులను కనుక్కోండి, మీరు ఒక ఐదారు మందిని కనుక్కున్న తర్వాతే మన అకాడమీలో అడ్మిషన్ తీసుకోండి. మన అకాడమీ కాదు ఏ అకాడమీ అయినా ఆ అకాడమీ మీరు పూర్తిగా మీరు విచారణ చేసిన తర్వాతే మీరు జాయిన్ కండి. ఎందుకంటే ఈ OBULESWARA DEFENCE ACADEMYలో ప్రతి ఒక్కరిని సో ఖచ్చితంగా దేశానికి సేవ పంపించాలి అనే ఒక సంకల్పంతో దృఢమైన సో మేము ఒక లక్ష్యాన్ని పెట్టుకొని మేము ముందుకెళ్తున్నాం. ఇప్పుడే మన అకాడమీలో 175 మంది ఇండియన్ ఆర్మీ ఎగ్జామ్ కోచింగ్ తీసుకుంటున్నారు. సో మనకి ఇలా 100% 2025 వీళ్ళని అక్టోబర్ 2 తేదీ కల్లా ఇండియన్ ఆర్మీ ట్రైనింగ్ సెంటర్కి అనేది ఖచ్చితంగా పంపిస్తాం. దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. సో తప్పకుండా, సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో, సో ఇండియన్ ఆర్మీ యూనిఫామ్ వేసుకోవాలి, దేశానికి సేవ చేయాలి. మా వంతు మేము కంపల్సరిగా మా అమ్మ మా నాన్నని జీవితాంతం సో మంచిగా చూసుకోవాలి, సమాజంలో గౌరవంగా బతకాలి, నాకంటూ ఒక రెస్పెక్ట్, ఒక పేరు ఉండాలని ఎవరికైతే ఆ సంకల్పం, ఆ పేరు ఉందో ప్రతి ఒక్కరూ మన అకాడమీ చూస్ చేసుకుంటే మీకు అన్ని విధాలుగా మీరు అనుకున్న డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసే బాధ్యత మేము తీసుకుంటాం. సో my dear students, అలాగే మీరు ఎవరైతే ఇంకా టైం వేస్ట్ చేసుకోవద్దండి, అవకాశాలు మిస్ చేసుకోవద్దండి. ఇంటర్మీడియట్ అడ్మిషన్స్ అన్ని స్టార్ట్ చేసాం. మీరు వచ్చి ఇప్పుడు 35 నెంబర్స్ మాత్రమే intermediate first year, second year తీసుకుంటున్నాం. అలాగే డిగ్రీ వాళ్ళని 35 నెంబర్స్ మాత్రమే. ఈ ఇయర్ టోటల్గా 70 నెంబర్స్ మాత్రమే మనకి హాస్టల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి 70 మందిని మాత్రమే మనం తీసుకుంటున్నాం. సో ఇప్పటికే మనకి ఇంటర్మీడియట్ వాళ్ళు 15 మంది వచ్చారు, డిగ్రీ వాళ్ళు 10 మంది వచ్చారు. సో మనం మీరు ఎంత త్వరగా మీరు హరియప్గా మీరు అడ్మిషన్ చేసుకోవాలని తెలియజేస్తున్నాను. సో అలాగే ఇండియన్ ఆర్మీ కూడా ప్రిపేర్ అయ్యే విద్యార్థులు ఇంటికాడ ఉండి అవకాశాలు మిస్ చేసుకోవద్దండి. 2005 డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళు, 2006 డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళు, సో అవకాశం ఒకసారి మిస్ అయితే మళ్ళీ మళ్ళీ రావు కాబట్టి మీరు కూడా ఇంత త్వరగా సో మన అకాడమీలో జాయిన్ అయితే మిమ్మల్ని ఈ 20 డేస్లోనే బెస్ట్గా ఎగ్జామ్ ప్రిపేర్ చేసి ఎగ్జామ్లో మంచి స్కోర్ ఇచ్చేలాగా, రన్నింగ్లో ఫస్ట్ బోర్డ్ రన్నింగ్ కొట్టించేలాగా అన్ని విధాలుగా మేము చూసుకుంటాం. నేను ఇండియన్ ఆర్మీ జాబ్తో యూనిఫామ్తో మీ ఇంటికి పంపిస్తాం. సో ఏ డౌట్ ఉన్నా మా నెంబర్ కాల్ చేయండి. నా పేరు ఓబ్లేస్, OBULESWARA DEFENCE ACADEMY, Sathya Sai జిల్లా, కదిరి. జై హింద్, జై భారత్ మాత.